శ్రీకాకుళం జిల్లా tdp అభ్యర్థుల్లో ఎవరి సత్తా ఎంత? శ్రీకాకుళంలో tdp సత్తా ఎంత? ప్రకటించిన స్థానాల్లో పవర్ చూపేది ఎవరు? ఫ్యాన్ దూకుడును తట్టుకొని నిలిచేది ఎవరు? అభ్యర్థుల బలాబలాలు ఏంటి? సిక్కోలులో సైకిల్కు విజయాన్ని అందించేది ఎవరు? Let's watch the story. T D P Janasena కూటమి ఉమ్మడి శ్రీకాకుళంలో నాలుగు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. తమకు పట్టున్న ప్రాంతాల్లో పాగా వేయాలని చూస్తోంది. మరి అక్కడ వారి పట్టు ఏంటో చూసినట్లయితే శ్రీకాకుళంలో tdp ప్రకటించిన సీట్లలో ఆముదాల వలస ఒకటి. అక్కడ మామ అల్లుళ్ల మధ్య గత ఎన్నికల్లో రసవత్తర పోరు సాగింది. ఈసారి అల్లుడు సమరానికి సిద్ధమైన మామ పోటీపై క్లారిటీ లేదు. అయితే సీటు తనదే అని మామ అంటున్నారు. ఆ మామ అల్లుళ్లే వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తమ్మినేని సీతారాం, tdp నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కూన రవికుమార్. ఆముదాల వలసలో ఒకే కుటుంబం నుంచి నేతలు పోటీ పడటం రసవత్తరంగా మారుతోంది. ఇక్కడ కాపు, యాదవ, వెలమ సామాజిక వర్గాలు ప్రభావితం చేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అల్లుడు కూన రవికుమార్ మామ తమ్మినేనిపై గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి సీతారాం విజయం సాధించారు. తమ్మినేని ఇప్పటికే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత నాలుగేళ్లలో కొన్ని అభివృద్ధి పనులు చేయించారు. కాలేజీలను ఏర్పాటు చేయించారు. అయితే వైసీపీలో వర్గపోరు ఇబ్బందిగా మారుతోంది. ఇది ఆయన గెలుపుపై ప్రభావితం చేసే అవకాశం ఉంది. అందుకనే జగన్ ఇంకా సీటుపై క్లారిటీ ఇవ్వలేదు. tdp నేత కూన రవికుమార్ క్షేత్రస్థాయిలోనే ఉంటూ ప్రజల్లోకి వెళుతున్నారు. ఈసారి గెలిచి తీరుతానని చెబుతున్నారు. అయితే కూనాకు కూడా అసమ్మతి ఉంది. అయితే తాజాగా తొలి జాబితాలో సీటు దక్కడంతో రవికుమార్ ఉత్సాహంగా పోటీకి సమాయత్తమవుతున్నారు. వైసీపీ తరపున తమ్మినేనికే సీటు దక్కుతుందా, లేదంటే వేరే ఎవరైనా కొత్త నాయకుడు రంగంలోకి దిగుతారా అనేది చూడాల్సి ఉంది. అయితే జనసేనతో పొత్తు, క్షేత్రస్థాయిలో ఉన్న బలంతో రవికుమార్ గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక శ్రీకాకుళంలో tdp పోటీ చేస్తున్న మరో స్థానం ఇచ్చాపురం. ఒక్కసారి మాత్రమే ఆ పార్టీ ఓడిపోయింది. దీనిని బట్టి అక్కడ ఆ పార్టీ ఎంత బలంగా ఉంది అనేది స్పష్టమవుతోంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అతి స్వల్ప తేడాతోనే గెలిచింది. గత ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనంలోనూ ఇక్కడ tdp విజయం సాధించింది. గత రెండు ఎన్నికల్లో tdp తరపున గెలిచిన bendalam ashok హ్యాట్రిక్ పై గురిపెట్టి ముందుకు సాగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో బెందాలం ఇరవై వేల మెజారిటీతో గెలిచారు. గత ఎన్నికల్లో ఎనిమిది వేలకు మెజారిటీ పడిపోయింది. కానీ జనసేన పార్టీ అభ్యర్థి పన్నెండు వేల ఓట్లకు పైగా పొందారు. ఈసారి జనసేన మద్దతు ఉండటంతో tdp మరింత ధీమాగా ఉంది. మరోవైపు ఇచ్చాపురం సీటును ఎలాగైనా కైవసం చేసుకోవాలని వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. అందుకు అనుగుణంగా మాజీ ఎమ్మెల్యే కళింగ సామాజిక వర్గానికి చెందిన పిరియా సాయిరాజును పార్టీలోకి ఆహ్వానించి గత ఎన్నికల్లో పోటీకి ఛాన్స్ ఇచ్చింది. అయితే ఈసారి వైసీపీ టికెట్ పిరియా విజయకు ఛాన్స్ దక్కింది. ఇచ్చాపురంలో కళింగులతో పాటు రెడ్డి, యాదవ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నారు.
సాయిరాజ్ భార్యకు టికెట్ ఇవ్వడంపై కొందరు నేతలు అసంతృప్తిగా ఉన్నారు. అయితే ఇక్కడ tdp కి కంచుకోటగా ఉన్న కాళింగ ఓటు బ్యాంకును చీల్చేందుకు వైసీపీ పిరియా సాయిరాజ్ భార్య పిరియా విజయకు వ్యూహాత్మకంగా టికెట్ ఇచ్చింది. అయితే రెడ్డి సామాజిక వర్గం ఓట్లు వైసీపీకి కీలకం కానున్నాయి. ఇక tdp బలంగా ఉండటం, జనసేన పార్టీ ఓటు బ్యాంకు పదిహేను వేల వరకు ఉండటంతో tdp కి కలిసి వస్తుంది. సామాజిక వర్గాలకు అతీతంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో tdp కి జనం ఆదరణ ఉంది. అక్కడ అభ్యర్థి ఎవరు అన్నది కాకుండా గుర్తునే ప్రధానంగా చూసుకుంటారు. రాజకీయాలు ఎలా మారుతున్నా అక్కడి ప్రజలు ఆదరణ చూపిస్తూనే ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ ఇదే ట్రెండ్ కొనసాగుతుందని, జనసేన మద్దతులో అత్యధిక మెజారిటీతో గెలుస్తామని tdp నేతలు భావిస్తున్నారు. అయితే అశోక్ ను ఓడించాలనే పట్టుదలతో వైసీపీ ఉంది. అశోక్ ను ఇక్కడ నిలువరించేందుకు వైసీపీ ప్రత్యేక దృష్టి సారించింది. అందుకే నర్తు రామారావుకు ఎమ్మెల్సీ ఇచ్చారు. యాదవ సామాజిక వర్గం ఓట్లు కూడా ఆ విధంగా తోడవుతాయని వైసీపీ అంచనా వేస్తోంది. రెండుసార్లు గెలిచిన అశోక్ మీద సహజంగానే ప్రజా వ్యతిరేకత ఉందని, అది అనుకూలంగా మలుచుకోవాలని వైసీపీ చూస్తోంది. ఇక ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో tdp పోటీ చేస్తున్న మరో సెగ్మెంట్ టెక్కలి. ఇక్కడి నుంచి tdp ఏపీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో ఎలాగైనా అచ్చెన్నను ఓడించాలనే కృత నిశ్చయంతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకు తగ్గ వ్యూహాలను సిద్ధం చేస్తోంది. అందుకే పెరడ తిలక్ ను కాదని దువ్వాడ శ్రీనివాస్ కు టికెట్ ఇచ్చింది. ఈసారి అచ్చెన్నను ఓడించడానికి వైసీపీ శతవిధాలా ప్రయత్నిస్తోంది. అయితే పార్టీలో నెలకొన్న గ్రూపు తగాదాలు క్యాడర్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. వైసీపీ నేతలు ఒకరికొకరు చెక్ పెట్టుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలే పార్టీకి మైనస్ గా మారే అవకాశం ఉందనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. అధికార పార్టీ నేతల మధ్య సమన్వయం కుదిరితే అచ్చెన్నాయుడిని ఎదుర్కోవడం కష్టమనే వాదన వినిపిస్తోంది. టెక్కలిలో సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, టెక్కలి, నందిగాం మండలాలు ఉన్నాయి. కాళింగ సామాజిక వర్గానిదే అతిపెద్ద ఓటు బ్యాంక్. ఆ తర్వాత మత్స్యకార, వెలమ సామాజిక వర్గాల ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇక అచ్చెన్నాయుడికి పార్టీ కేడరే బలం. అయితే కేడర్లో ఆయనపై కొంత అసంతృప్తి నెలకొంది. దాన్ని అధిగమిస్తే అచ్చెన్న సత్తా చాటవచ్చు. అయితే వరుసగా రెండుసార్లు గెలిచిన అచ్చెన్న మీద ఉన్న వ్యతిరేకత, తాము చేసే అభివృద్ధి పనులతో గెలుపు సాధిస్తామని వైసీపీ ధీమాగా ఉంది. ఇక ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో tdp అభ్యర్థిని ప్రకటించిన మరో సెగ్మెంట్ రాజాం. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన కంబాల జోగులు విజయం సాధించారు. tdp తరపున పోటీ చేసిన మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ పై గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా జోగులు tdp అభ్యర్థిని కావలి ప్రతిభాభారతిపై విజయం సాధించారు. ఈసారి కూడా tdp నుంచి కొండ్రు మురళీమోహన్ పోటీ చేయనున్నారు. గతంలో ఇది జనరల్ నియోజకవర్గంగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ ఆవిర్భావం నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలు మినహా అన్ని ఎన్నికల్లో tdp విజయం సాధించింది. అయితే గత మూడు ఎన్నికల్లో ఇక్కడ tdp ఓటమి చవిచూసింది.
అయితే ఈసారి కూటమిగా ఏర్పడటంతో విజయం సాధిస్తామనే ధీమాలో tdp ఉంది. ఇక తనకంటూ సొంత ఇమేజ్ ఉన్న కోండ్రు tdp లో గ్రూపులను కలుపుకుంటూ చురుకుగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కోండ్రు ఈ స్థానం నుంచి పోటీ చేస్తుండగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగులు పోటీ చేయబోతున్నారు. అయితే ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ జోగులు దూకుడు పెంచలేకపోయారు. కేవలం నియోజకవర్గానికే పరిమితమయ్యారు. ఇటు జిల్లా రాజకీయాలు, అటు అసెంబ్లీ నియోజకవర్గంలో జోగులు తనదైన హవా చూపలేకపోయారనే టాక్ ఉంది. ఇదే తరుణంలో మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కొండ్రు మురళి గెలుపుకు కృషి చేస్తారని హామీ ఇవ్వడం వంటి పరిణామాలు సైకిల్ స్పీడును మరింత పెంచాయి. ఇక Y S R Congress sitting M L A Kambala Jogulu మరింత దూకుడు పెంచి రాజాం నగర పంచాయతీ, రాజాం, సంతకవిటి, వంగర, రేగిడి మండలాల్లో మరింత పట్టు సాధించాల్సిన అవసరం ఉంది. ఈసారి కూడా రాజాం సీటు తమ ఖాతాలోనే వేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ చూస్తుంటే రాజాం కోటాలో జెండా పాతాలని tdp భావిస్తోంది. ఇక్కడ ఇరు పార్టీల మధ్య టఫ్ ఫైట్ జరిగే ఛాన్స్ ఉంది.